పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ 20వ తారీఖు శుక్రవారం ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుండి 14వ వచనం వరకు, లూకా సువార్త 1వ అధ్యాయం 26 వచనం నుండి 38వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. తదుపరి 6వ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు వివాహం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దైవ కుమారుడు, దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసం. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియునూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం చాలాసార్లు చదువుకుని ఉంటాం. అయినప్పటికీ దేవుడు ఈనాడు యేసుక్రీస్తు యొక్క జననాన్ని ధ్యానించమని మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. నేడు మరియ తల్లి జీవితంలో మరుపురాని రోజు. గాబ్రియేలు దూతను దేవుడు గలిలయలోని నజరేతునకు పంపెను. దేవదూత యూదయాను విడిచిపెట్టి గలిలయకు వెళ్ళారు.
మహారాజు పట్టణం యెరూషలేము విడిచిపెట్టి నజరేతుకు వెళ్ళారు. దేవాలయాన్ని విడిచిపెట్టి ఒక పేద ఇంటిలోనికి వెళ్ళారు. భూలోకంలో ఏదో జరగబోతుంది. పరలోకమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. నజరేతు అవినీతి కూపం. నజరేతు నుండి మంచి ఏదైనా రాగలదా అని నతనయేలు అన్నాడంటే దాని పరిస్థితి మనం ఊహించగలం. ఆ కాలంలో నజరేతు బాగా చెడిపోయిన పట్టణం. అలాంటి పట్టణానికి పరలోక దూత వచ్చారు. భయంకరమైన అవినీతి నిలయమైన నజరేతులో నివసిస్తున్న కన్యమరియ దేవుని కృపను పొందింది. భ్రష్టమైన నజరేతు నగరంలో దాని అపవిత్రత అంటకుండా మరియ తల్లి జీవిస్తుంది. దేవదూత కన్యమరియను దర్శించి మూడు సంఘటనలు జరిగాయి. మొదటిది దేవదూత సందర్శనం, రెండవది దేవదూత శుభవర్తమానం, మూడవది లోక రక్షకుని లక్ష్యం. దూత శుభవార్త కన్యమరియను కలవరపెట్టిన తాను రక్షణ చరిత్రలో రక్షకుని ప్రథమ శిష్యురాలిగా అంగీకరించి దైవ చిత్తాన్ని పూర్తిగా అంగీకరించారు. కన్యమరియను దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. అందుకే పవిత్రాత్మ ఆమెపై వేంచేసి సర్వోన్నతుని శక్తి ఆమెను ఆవరించి వాక్కైన దేవుడు ఆమె గర్భమునందు జన్మించారు. కన్యమరియ దేవుడు ఆమెను ఎన్నుకున్న విధానమును గుర్తించి, ఇదిగో నేను ప్రభువు దాసురాలను అని దైవ ప్రణాళికను అంగీకరించి నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని తన జీవితాన్ని దేవునికి సంపూర్ణంగా సమర్పించారు కన్యమరియ. ఇది గొప్ప సమర్పణ. ఈరోజు మరియ తల్లి జీవితంలో మరుపురాని, మరువలేని మధురమైన రోజు. దేవుడు మనల్ని పిలిచిన రోజు. మనకు కూడా దైవరాజ్య నిర్మాణం కొరకు సంపూర్తిగా మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ప్రియా స్నేహితులారా, ఈనాటి మొదటి పఠనంలో యెషయా గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆహాజ్ రాజును యెషయా ప్రవక్త ఒక గుర్తును కోరుకోమంటూ ఉన్నాడు. మరి ఆహాజ్ రాజు నేను దేవుణ్ణి పరీక్షకు గురి చేయను అని అంటూ ఉన్నాడు. మరి దేవుడే ఇస్తాను అంటే నాకు వద్దు అని ఆయన వెనుతిరుగుతూ ఉన్నాడు. అయినప్పటికీ కరుణగల దేవుడు, దయగలిగిన దేవుడు ఆనాడు యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించి ఉన్నాడు. ఇదిగో కన్యక గర్భం ధరించును. మరి నిన్నటి రోజు మనం ధ్యానించాం, గుడ్రాళ్ళు గర్భం దాల్చారు. ఈనాడు కన్యక గర్భం ధరిస్తూ ఉంది. అది కూడా ఆమె కోసం కాదు, లోక కళ్యాణం కోసం, లోకం రక్షింపబడట కోసం, లోకం దేవుని యొక్క కరుణను పొందటం కోసం, దేవుని యొక్క స్వర్గధామాన్ని పొందటానికి ప్రణాళిక సిద్ధం అయ్యింది. మరి ఈనాడు మరి గొప్ప విషయం ఏమిటంటే, అన్యం పుణ్యం ఎరుగని మరియ తల్లి ఈనాడు దేవునికి మాట ఇచ్చింది. అవును, నీ మాట ప్రకారం నాకు జరుగునుగాక అని ఆయన మాటకు లోబడింది, ఆయన శుభవర్తమానానికి లోబడింది, ఆయన పలుకులను చెవులారా వింది, హృదయంలో మననం చేసుకుంది. ఆ గొప్ప తల్లిని గౌరవించి వారి జీవితాలు ధన్యమగునుగాక. దయగల దేవుడు ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ కుటుంబాలు నిత్యము సంతోషంతో ఉండునుగాక. వారి జీవితాలు ఆమె సంపాదించిన రక్షకుని రాకను వారి జీవితాల్లో కూడా నెరవేరునుగాక. ఆ కుటుంబము రక్షకుని రాకతో నిండి సంతోషముగా ఉండునుగాక. ఆ తల్లి కుమారులిద్దరూ కూడా ఆ కుటుంబాన్ని ఆదరించి కాపాడుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.